రీసెంట్గా ఓ పుస్తకాల స్టాల్లో ఒక ఆయన హిందూ మతం అంత దుర్మార్గమైన మతం ఇంకోటి లేదు అని ప్రత్యక్షంగా వ్యాఖ్యానించాడు. అది వీడియో తీసి టీవీల్లో ప్రసారమైంది. ఆయన ఇప్పుడు ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడుతూ కూడా ఉంటాడు. కానీ దేశం మొత్తంలో కూడా రాహుల్ గాంధీతో సహా, రాహుల్ గాంధీ, తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు ఉదయ్ ఉదయనిధి స్టాలిను, ఇంకా ఎంతోమంది హిందూ మతాన్ని దారుణంగా అవమానిస్తారు. రాహుల్ గాంధీ హిందూ మతం హింస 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 అంటాడు. ఉదయనిధి స్టాలిను హిందూ మతం ఒక రోగంతో సమానం, అది ఒక మలేరియా అంటాడు. తర్వాత పశ్చిమ బెంగాల్ పరిస్థితి చెప్పే పనే లేదు. అక్కడ ఎంపీలతో సహా దారుణంగా కాళీమాతను విమర్శిస్తారు. ఇలా దేశవ్యాప్తంగా నూపూర్ శర్మ మహమ్మద్ ప్రవక్తను ఏదో అందని చెప్పేసి ఆమెను చంపేయమని ప్రపంచవ్యాప్తంగా విజ్ఞప్తులు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సంఘాలు, ముస్లిం దేశాలు ఫత్వాలు జారీ చేసినాయి. దానికి చలించి బీజేపీ ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు శర్మిష్ఠ పనోలి ఆమె ఒక ట్వీట్ చేసింది, ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మీరెందుకు స్పందించలేదు అని బాలీవుడ్లోని ముస్లిం సెలబ్రిటీలను ఉద్దేశించి ఆమె చేసింది ట్వీటు. అది సంచలనమైంది. ఆ ట్వీట్ ఆమె డిలీట్ చేసింది, క్షమాపణ చెప్పింది. ఆమె ఫోర్త్ ఇయర్ లా స్టూడెంట్ అయినప్పటికి కూడా వదలకుండా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆమెను అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించింది. మరి వీళ్ళందరినీ ఏం చేయాలి? రాహుల్ గాంధీ హిందూ మతాన్ని హింసతో కూడిన మతం అని విమర్శించాడు. ఉదయనిధి స్టాలిన్ హిందూ మతం ఒక రోగం లాంటిది అన్నాడు. అతను క్రిస్టియన్ మతాన్ని అనుసరించే భార్యను చేసుకొని ఉన్నాడు. అతను ఆ మతానికి సంబంధించిన ఆచారాలను అనుసరిస్తాడు. మన దేశం లౌకిక రాజ్య లౌకిక రాజ్యాంగం, మతాలతోటి రాజ్య రాజ్యానికి సంబంధం లేదు. ఒక మతం మరొక మతాన్ని గౌరవించుకోవాలి, ఒక మత సంప్రదాయాల్ని మరొక మత సాంప్రదాయాలు గౌరవించుకోవాలి. ఎవరి మతం వాళ్ళు అనుసరించాలి. ఒకరి మతం వాళ్ళు అనుసరించడానికి ఇబ్బంది కలగకుండా మరొకరు ప్రవర్తించాలి. కానీ దశాబ్దాల కాలంగా ఈ ఈ దేశంలో హిందూ మతం మీద దాడి జరుగుతుంది. ఈ దాడి ఉద్దేశపూర్వకంగా జరుగుతుంది. దీనికి విదేశీ శక్తులు కూడా సహాయం చేస్తున్నాయి. ఎందుకు? హిందువులు ఇక్కడ ఎనభై శాతం మంది ఉన్నారు. వీళ్ళు అనుసరిస్తున్న సాంప్రదాయాలు, వీళ్ళు అనుసరిస్తున్న విధానాల నుంచి వీళ్ళని విచ్ఛిన్నం చేయకపోతే ఈ దేశం హిందూ దేశంగాను ఐక్యంగా ఉంటుంది. ఈ దేశాన్ని బలహీనపరచడానికి హిందువులని విభజించటం ఒక్కటే మార్గం. కనుక హిందూ ధర్మం అనేది సరైంది కాదు అని వాళ్ళకి నచ్చజెప్పడం, ఆ ధర్మాన్ని నుంచి వాళ్ళు బయటికి తీసుకురావడం అనేది అంతర్జాతీయంగా ప్రారంభమైన కుట్ర. దాన్ని కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్షాలు, కమ్యూనిస్ట్ పార్టీ, ఇంకా వ్యతిరేక శక్తులు మొత్తం కూడా అదే ప్రయత్నంలో ఉంటాయి.
సో దీన్ని ఇప్పుడు మనం గుర్తించడంలో పూర్తిగా విఫలమవుతున్నాం. ఈ శర్మిష్ట విషయంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక్కడే స్పందించాడు. కానీ పవన్ కళ్యాణ్ స్పందన ఎవరు సీరియస్గా తీసుకున్నారు? పవన్ కళ్యాణ్ ఏదో బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతుంటాడు. తెలుగు రాష్ట్రాలకి జాతీయ రాజకీయాలు పట్టవు. జాతీయ రాజకీయాల్లో ఎవరైతే తమ ప్రాంతీయ పార్టీల నేతలకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళని కాసేపు పొగుడుతారు, వ్యతిరేకంగా ఉంటే విమర్శిస్తారు తప్ప దేశవ్యాప్తంగా జరుగుతున్నది ఏమిటి, ఎలాంటి ఐడియాలజీ నడుస్తుంది, మనం ఎలా బిహేవ్ చేయాలనే దాని మీద తెలుగు రాష్ట్రాలకు కొంచెం కూడా పట్టదు. సో ఈ పరిస్థితి మారాలి. దీని మీద ఒక చట్టం రావాలి. ఒక మతాన్ని విమర్శించాలంటే పక్క వాళ్ళకి ఏదో శిక్ష ఉండాలి. ముస్లిం మతానికి సంబంధించి చిన్న వ్యాఖ్య చేసినా ప్రపంచం స్పందిస్తుంది, ప్రపంచంలో ఉన్న ముస్లింలంతా స్పందిస్తున్నారు. కానీ హిందూ మతాన్ని తిట్టినప్పుడు హిందువులు ఎవరు స్పందించరు. పుస్తకాలు రాసి పుంఖాను పుంఖాలుగా విమర్శలు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టాలి.